సార్ ఎలా చూడండి.
Okay sir.
Sir phone ఇచ్చి
ఇదిగోండి, మిమ్మల్ని ఇక్కడ అడిగాం కదా సార్ ఫోన్.
తీసాను తీసాను తీసాను.
అడిగినప్పుడు మీరు
ఛానల్లో టెలికాస్ట్ అవుతారు, ఇంకేం
వచ్చేయండి సార్ ఒకసారి.
సార్ ఎలా వెనక్కి రండి సార్ ఒకసారి.
అమ్మ పక్కరండి అమ్మ ఒకసారి.
అలా వెళ్ళిపోండి.
ఇలా చూడండి అమ్మ ఒకసారి.
Okay sir.
Okay అమ్మ. ఇదిగోండి అమ్మ, గురుగారు మీరు ఫోన్ ఇచ్చారండి.
మళ్ళీ ఇచ్చింది.
సోమేన సోమేన వందే వదంతే సోమేన సోమేన సహ సోమేన సోమేన సహ రాజ్ఞా అగ్నిర్వసుర్భవాదిత్యాయ తేజో విష్ణు శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయ భవ శతమానం భవతాయ పురుషస్థితేంద్రియాయ దేవేంద్రియే ప్రతిష్టతి. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదనం మంగళం పుండరీకాక్షం మంగళాయ తనో హరి.
అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్రముత్తమభవతి సర్వస్య
సర్వస్య జత్తే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
శతమానం భవతి శతాయు పురుషస్తేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమాన శోభన శోభమాన
రాజమహేంద్ర
కళ్యాణః.
యజమానస్య శీఘ్రమేవ రాజమహేంద్ర క్షేత్రపాలక శ్రీ ముత్యం పుష్పామాత్రి వేణుగోపాల ప్రసాదేన నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభ సమయే సంవత్సరాంతం సర్వ శత్రుదోష నరదోష నివృత్తి సిద్ధిరస్తు, సర్వ పరిపాలన యోగ్యత జయప్రద సిద్ధిరస్తు, అమాత్య పదవి యోగ్యత ప్రాప్తిరస్తు, రాజమహేంద్ర క్షేత్ర శ్రీ ఉమా మార్కండేయ స్వామి దేవత అనుగ్రహ సిద్ధిరస్తు, శ్రీ గ్రామ దేవత సోమాలమ్మ తల్లి దేవత పరిపూర్ణ కృపాకటాక్ష సిద్ధిరస్తు, నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు.
నా ఫోన్ ఇచ్చారన్న మీది? సురేష్ అని యాప్ డిలీట్ చేయమని దాంట్లో కనెక్ట్ అవ్వట్లేదు నాకు.
అమ్మ ఫోన్ ఇదిగోండి గురుగారు.
ఓకేనా?
ఏం చెప్తున్నావు?